భద్రాచలం ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నారు. వారి యొక్క డిమాండ్లని సాధించేదానికోసం, వారి సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నారు. కానీ వారి సమస్యల పరిష్కారం చూపకపోగా ఇంకొన్ని రోజులు పెంచే విధంగా ఉంది. ఈ ఉన్నతాధికారులు ఈ విషయంలో తక్షణం స్పందించాలి. అదేవిధంగా వారు ఆ సమ్మె చేయటం వల్ల ఈ డెలివరీకి వచ్చే లేడీస్ కానీ, అదేవిధంగా డయాలసిస్కి వచ్చే పేషెంట్లు కానీ, ఇంకా ఇతరత్ర ఈ నాలుగు రాష్ట్రాలకు ప్రధాన కూడలిగా ఉన్నటువంటి భద్రాచలం ఏరియా ఆసుపత్రి ఈ యొక్క సమస్యల నిలయంగా మారిపోయి ఎక్కడ చెత్త అక్కడే ఉంది, మురికి కూపంగా తయారైంది. దీనిపైన వైద్యాధికారులు, ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకొని వారి సమస్యకు పరిష్కారం చూపి ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాలను ఇమీడియట్గా చేయాలి. హాస్పిటల్ అంటేనే ఒక శుభ్రతకి కేరాపుగా ఉండాలి. ఆ, నేను రాని బిడ్డ ప్ర- ప్రభుత్వ దవాఖానకు అన్నట్టు పాత సినిమాలో సాంగ్ గుర్తుకొస్తుంది. ఎక్కడ చూ- ఎక్కడ చూసినా ఆ, ఈ రో- ఇప్పుడు వర్షాకాలం అనేక రకాల అంటు రోగాలు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. డెంగ్యూ జ్వరాలు, అదేవిధంగా ఆ, ఒక మా ఎక్కడ చెత్త అక్కడే ఉండి వాటిలలో ఉండే ఈగలు, దోమలు వచ్చి తినుబండారాల మీద రావటం, చాలా మంది కూడా ఈ కట్లు యాక్సిడెంట్లు అయ్యి కట్లు వచ్చి ఉన్నటువంటి దీర్ఘకాలికంగా ఒళ్ళు కాలిపోయి ఉన్నటువంటి ఇట్లాంటి పేషెంట్లు అందరూ కూడా ఇట్లాంటి అపరిశుభ్రంగా ఉండటం వల్ల వాళ్ళ రోగాలు ఇంకొద్ది ఉండే పెరిగే అవకాశం ఉంది. ఉన్న రోగం ఏమో కానీ పక్కన వచ్చినటువంటి సపోర్టర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా లేనిపోని రోగాలు ఉండే విధంగా ఉంది, ప్రబలే అవకాశం ఉంది. ఆ అంటు రోగాలు ఆ, బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటన్నింటిని కూడా ఇమీడియట్ గా ఆ, తక్షణమే చొరవ చూపి ఉన్నతాధికారులు, వైద్యాధికారులు, ఉన్నత ఉన్నతాధికారులు అందరూ కూడా దీన్ని ఆ, దృష్టి సారించాలి. అదేవిధంగా ఐటీడీఏ పిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా దీని ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనిపై దృష్టి సారించి ఒక ఈ యొక్క వైద్య శాఖ నుంచి కూడా ఇమీడియట్ గా తక్షణ చర్యలు చేపట్టాలి, ఆ, ఉత్తర్వులు వచ్చే విధంగా చేయాలి. ఆ, అదేవిధంగా హాస్పిటల్ పరిశుభ్రంగా ఉంచాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంచాలి. చిన్నపిల్లలు, ఇప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళకి కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ, అదేవిధంగా డెలివరీకి వచ్చిన మహిళలు, ఆ, గర్భిణీ స్త్రీలకు వాళ్ళకు పోషకాహారం అందే విధంగా కానీ అన్ని రకాల కూడా శు- శుభ్రత, శుచి శుభ్రతతో ఉండాలి. ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ కూడా బాధ్యత తీసుకొని శానిటేషన్ కాంట్రాక్టర్ కానీ, ఫుడ్ కాంట్రాక్టర్ కానీ, మెయింటెనెన్స్ కాంట్రాక్టర్ కానీ, వీటన్ని వీళ్ళందరూ కూడా ఇమీడియట్ గా తక్షణం స్పందించి ఆ, పరిశుభ్రమైన వాతావరణం చూ- చేయాలి. డిఎంహెచ్ఓ రామకృష్ణ గారు కూడా దీనిపైన ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ యొక్క హాస్పిటల్కి మంచి పేరు తేవాలని, నాలుగు రాష్ట్రాల కూడల్లో ఉంది కాబట్టి ఎక్కువగా ఆదివాసులు, గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్లు, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పేద ప్రజలు వస్తున్నారు. అధునాతనమైనటువంటి హాస్పిటల్ కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్స్ ధీటుగా ఈ హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్లో అన్ని ఉన్నాయి కానీ శుభ్రత లోపించింది, పరిశుభ్రత లోపించింది, అంటురోగాలు ఆ, వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా నిర్మూలించాలని తెలియజేసుకుంటాను. నా పేరు పడిసిరి శ్రీనివాస్, న్యాయవాది, భద్రాచలం.
ఈరోజు భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో గత నాలుగు రోజులుగా హాస్పిటల్ వర్కర్స్ అందరూ కూడా సమ్మె చేయడం జరుగుతుంది. ఈ నిరోధక సమ్మె ప్రారంభమయ్యి అడిగే నాలుగు రోజులు ఈ రోజు వరకు కూడా మరి సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో కార్మికులు, శానిటేషన్ సిబ్బంది ఈ యొక్క సమ్మెను చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, గత ఐదు నెలలుగా వాళ్లకు వేతనాలు లేక వారి యొక్క కుటుంబాలు పోషించుకోవడం చాలా కష్టతరంగా మారింది. మాకు నాలుగు నెలల వేతనాలు ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి అని సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు వరకు కూడా అధికారులు, ప్రభుత్వం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రోజున కలెక్టర్ గారు జిల్లాలో మరి ఇటువంటి కుటుంబాలకు దాదాపు యాభై కుటుంబాలు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు ఓవైపున, కూరగాయల రేట్లు ఓవైపున, పిల్లల చదువులకు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్య సమస్యలకు కానివ్వండి, దేనికి కూడా ఇందులో సగం మంది మరి రెంట్లు కట్టుకుంటూ సొంత గృహాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. రెంట్లు కట్టలేకపోవడం వల్ల ఇళ్లను మరి ఖాళీ చేయించేటువంటి పరిస్థితి ఈ యొక్క శానిటైజేషన్ సిబ్బంది మొత్తం కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ఇటువంటి తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క సమ్మె జరుగుతున్నటువంటి సందర్భంలో భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి మరి అధికారులు కానివ్వండి, పిఓ కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారు ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా మరి దారుణమని ఏఐటీసీ సిపిఐ పార్టీగా మేము వారికి ఈరోజు విన్నవిస్తా ఉన్నాం. సత్వరమే మరి ఈ యొక్క సమస్యని పరిష్కారం చేసి కార్మికులకు వెంటనే కనీసం ఒక మూడు నెలల వేతనాలైనా వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు. ఆ వేతనాలు వేస్తే మరి వెంటనే ఏరియా ఆసుపత్రిలో వాళ్ళ యొక్క విధులకు వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అధికారులకు, ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సమ్మెని మరి వేతనాలు ఇవ్వకపోతే ఏఐటీసీ సిఐటి ఆధ్వర్యంలో మరి కార్మికులకు అండగా నిలబడి సమ్మెని ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అయ్యా, నా పేరు కే Ravanamma, A M C colony, Bhadrachalam. Government హాస్పిటల్లో ఇరవై నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నా. మేము ఈ నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నాం. వస్తున్నారు, పోతున్నారు అధికారులు, కానీ మా విషయం పట్టించుకునే వాళ్ళు లేరు. మా గురించి లేకండి అమ్మా, పని చేయండి, అది ఆగిపోయింది, ఇది ఆగిపోయింది అనేవాళ్ళే కానీ మా జీతాల విషయం మేము వేస్తాం, మేము ముందుకు వస్తాం ధైర్యంగా అనే మాట్లాడిన వాళ్ళు ఒక్కరు లేరు. కావున మా మూడు నెలల వేతనం మాకు వేస్తే మేము ఎందుకు చేస్తాం? బంద్ చేయాల్సిన అవసరం ఏముంది? మా కష్టం వచ్చింది కాబట్టే, కడుపు మారుతుంది కాబట్టే, కొట్లు కాడ ఇంటి అద్దెలు ఇలాంటి చికాకులు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టే బంద్ చేస్తున్నాం. దీనికి అధికారులు స్పందించి మా వేతనాలు మాకు వేస్తే మా పనులకి మేము వెళ్తాం.